Hi hello welcome to my channel. ఎప్పుడులాగే సముద్రంలోకి మేమైతే వేటకు వచ్చాము. సరే అయితే మా వలలో ఉన్నటువంటి చేపలు మీరు చూడండి, ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. మరి ఎక్కువగా కవ్వలు అయితే ఉన్నాయి. సో అయితే మొత్తానికి ఇంకా వలలో చేపలు అయితే ఉన్నాయి. సో మరి మా వేట ఎలా కొనసాగిందో చూసేద్దాం. సో ఇప్పుడు సముద్రంలో వల అయితే మేము కొట్టాము. సో మరి వలలో చేపలు ఉన్నాయి. మరి ఈ రోజు సముద్రం వాతావరణం బాగాలేదు, మరి గాలి కూడా ఎక్కువగా ఉంది. అలాగే నీటి ప్రవాహం సముద్రంలో కాస్త ఎక్కువగానే ఉంది. మరి దాన్ని మేము యాక్చువల్గా నీటి ఒడిసెలు అంటాము. మరి దీని గురించి తర్వాత వీడియోలో చెప్తాను. మరి మేము బోటు పైనుంచి వల కొట్టాక నీటి వరుసలు బట్టి వలను రెండు వైపుల నుండి పట్టుకొని చేపలను బయటకు పోకుండా తోకబోటుపై మెల్లగా ఏంటంటే పట్టుకొని వస్తామన్నమాట. ప్రస్తుతం మేమైతే వేట చేస్తున్న ఈ వల పేరు రింగ్ వల అంటాము. మరి ఈ వలకు వచ్చిన మినిమం 9 మంది వేటగాళ్ళు ఉండాలి. మరి ఈ 9 మంది వేటగాళ్ళ బృందం ఉంటేనే వేటకు అనుకూలంగా ఉంటుంది. మరి 8 మంది వల లాగుతుంటే ఒకటి జాలీతో మాత్రం జెల్లీ ఫిష్లను వల నుంచి తీయడం జరుగుతుంది. చూస్తున్నారు, జెల్లీ ఫిష్లను వల నుంచి తీస్తున్నారు. సో ఈ విధంగా వలను జాగ్రత్తగా లాగుతూ పేర్చడం వల్ల మళ్ళా వల కొట్టేటప్పుడు ఇంకా ఫ్రీగా క్రమంగా సముద్రంలోకి వల అనేది పడుతుంది. మరి మీరు ఎక్కడ చూస్తున్నారు, మరి జెల్లీ ఫిష్లను వల నుంచి తీయకపోతే వలలాగే వాళ్ళకు కాళ్ళు చేతులు మంటలెక్కిపోతాయి. అలాగే కంటిలో పడినా సరే కంటి చూపుకే ప్రమాదం. మొత్తానికైతే వలను దగ్గరగా లాక్కుంటూ వస్తున్నాం. మరి వలలో చేపలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, మీరు కూడా చూడొచ్చు. మరి నీటిలో ఉండే చేపలు తిరుగుతున్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి చాలా క్లియర్గా. మొత్తానికి వాళ్ళని దగ్గరకు లాక్కుంటూ వస్తున్నాము. మరి ఆ వలలో కూడా చేపలు కనిపిస్తున్నాయి చూడండి, మరి మీరు చూడొచ్చు. ఒకవైపు తెప్పపై మేము ఉన్నాము, తెప్ప నుంచి వల చివరి కొమ్ము వరకు పట్టుకొని ఉన్నాము. ఈ వల చివరి కొమ్ము చివరిలో చేపలు అయితే కనిపిస్తున్నాయి చూడండి మీరని. మరి బ్రతుకున్న చేపలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి, కలకలాడుతున్నాయి. మొత్తానికి వాళ్ళని దగ్గర లాగేస్తున్నాం అలాగా. అయితే ఇక్కడ చూస్తున్న ఈ దృశ్యం ఏంటంటే చాలా చక్కగా ఉంది. ఎందుకంటే ఎటు చూసిన వల నిండా కవ్వలు అయితే ఉన్నాయి. మరి మా వేటగాళ్ళ కష్టాన్ని మీరు లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మరి మొత్తానికి చివరికి వల మొత్తం దగ్గర లాగేసాము. ఈ చేపలు చూసారా, చిన్న చేపలు ఎక్కువగా ఉన్నాయి. మెల్లగేటంటే వీటిని జాగ్రత్తగా వలంతా దగ్గర కూడబరుచుకుని వస్తాము. కూడబరుచుకుని వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా తెప్పైకి లాగడం మొదలు పెడతాం. చూడొచ్చు చేపలు ఎంత క్లియర్ కనిపిస్తున్నాయి. ఇటువంటి దృశ్యం ఇంకో సముద్రంలో మాత్రమే కనిపిస్తుంది చూడండి. మరి వలను కాలు కింద పెట్టి గట్టిగా పట్టుకొని ఇంకా చేపలు అయితే లాగుతున్నాము. ఇలా లాక్కుంటూ వస్తే మెల్లగేటంటే బోడి వలలో చేపలు చిన్న బోటు మీదకి ఈ విధంగా వచ్చేస్తాయి. మొత్తానికి చేపల్ని చిన్న బోటు పైకి లాగేసాము. మరి వలలో ఇంకా వేరే రకం చేపలు కూడా ఉన్నాయి చూడండి, ఎన్ని రకాల చేపలు అని. మరి ఈయన కూడా పట్టుకున్నారు చేప, మరి ఇంకొక ఆయన కూడా పట్టుకున్నారు. సో బైరీ మామ పట్టుకున్నారు చేపలు. ఈ చేపల పేరు దుండుకదులు అంటాము. చూడండి కొన్ని పెద్ద చేపలు కనిపిస్తున్నాయి, ఏవో దుండుకదులు అని. అయినా ఇవి టేస్టీగా ఉంటాయి, పర్లేదు తినొచ్చు.
మామ సింగం పట్టు.
ఇటువంటి చేపలు మేము ఎట్టి పరిస్థితుల్లో వదలము.
సో ఈ దృశ్యం ఎంత బాగుందో చూడండి. ఈ కవ్వలు ఇలా తెంపుకుంటుంటే పచ్చి కవ్వలు, గంధపు చెట్ల మధ్య గంజాయి మొక్క ఉన్నట్టండి. ఇన్ని చేపల మధ్య ఒక కప్ప చేప అవుతుంది చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, దీన్ని పట్టుకొని చూపిస్తాను. పదులు ఉన్నాయి, చేతికి తగలకుండా జాగ్రత్త పడి. ఇదే కప్ప చేప, చేతి నుంచి జారిపోతుంది, చేతిలో ఉండట్లే, మళ్ళీ పడిపోయింది. సో మళ్ళీ పట్టుకుంటాను. పిట్ట కొంచెం కూతగానం ఉన్నట్టు ఈ చేప వాళ్ళకైతే చాలా ప్రమాదకరం అనమాట. ఇది వలను కొరికేస్తుంది, కన్నాలు చేస్తుంది, ఇది కొంచెం డేంజర్. మరి చేపలు ఉన్న ఈ సింకాన్ని దగ్గరకు తాడుతో బిగుగా కట్టేసి ఎటు చేపలు వెళ్లకుండా జాగ్రత్త పడతాము. సో ఈ విధంగా సింకాన్ని ఏంటంటే తాడుతో బిగించేసి ఈ చిన్న బోటు అంచులకు రెండు వైపులా కట్టేసి సముద్రం నుంచి ఇంకా ఒడ్డు తీసుకుని పోతాం అనమాట. ఈ విధంగా ఇంజిన్ స్టార్ట్ చేసాం, ఒడ్డుకు వెళ్ళిపోతున్నాము. మరి ఈ చేపలు గిట్టుబాటు ధర పలికినట్లయితే సాగుకారికి ఇస్తాము. మరి గిట్టుబాటు ధర లేకపోతే మరి ఇంకా చేపలను ఎండబెట్టేస్తాము. ఇలా ఒడ్డుకు చేరుకున్న తర్వాత కట్టిన సింకాన్ని ఇలా విప్పేస్తాం. మా సభ్యుడు ఇచ్చిన ఈ చిన్న సింకాలు ఇచ్చారు కదా, ఇది చిన్న సింకాలు ఇచ్చాడు. ఈ సింకాలు ఏంటంటే చేపలు ఇస్తాం. అలాగే ఆడపిల్లలు కూడా చేపలు వేయడానికి వస్తారు. వాళ్ళు ఏంటంటే బేసిన్లు తీసుకొస్తారనమాట. ఒక్క నిమిషం, ఇది బేసిన్లో ఎత్తిన తర్వాత ఈ విధంగా బేసిన్లోకి ఎత్తేస్తాము. ఈ విధంగా చేపలను మోయడం అంటే కాస్త సులువుగా ఉంటుంది. మరి సింకాలు వేసిన చేపలను కూడా ఈ విధంగా కర్రలకు కట్టండి వేటగాళ్ళు మోయేస్తారు. ఆడ ఇది చూసారా, మరి మా వేటగాళ్ళు ఏంటి సింకాలు ఈ విధంగా చేపలు మోయేస్తారు. మరి మీరు చూస్తున్న ఈ ఇసుక మీద ఏంటంటే చూసారా, ఈ ఇసుక మీద ఏంటంటే మేము వల పరుచున్నాము. ఈ వల వేయడం వల్ల ఏంటంటే చేపలు మళ్ళీ ఎత్తడానికి సులువు అవుతుంది. అదేవిధంగా చేపలు కూడా ఇసుక తగలదు. మరి మేము మోసుకొచ్చిన ఈ చేపలను శంకు నుంచి కిందకైతే వేస్తాము. ఒకే చోట వేయకుండా మరి వేరు వేరు చోట్ల వేస్తామన్నమాట. ఈ విధంగా వేయడం వల్ల చేపలు ఎండబెట్టడానికి కూడా మాకైతే సులువు అవుతుంది.
వెనక్కి నీరుకు.
సో ఆడపిల్ల ఎండేస్తారు కాబట్టి వాళ్ళు కూడా సులువు అవుతుంది. సో అయితే మేము ఇక్కడ మీరు చూడొచ్చు, ఉండండి, మా ఆడపిల్ల అయితే చేపలు ఎలా ఎండబెడతారో చూపిస్తాను. సో చూడండి, మగవారు మోసుకొచ్చిన చేపలను ఆడపిల్లలు ఏంటంటే ఎలా ఎండబెడతారు ఉంటారంటే ఒక క్రమ పద్ధతిలో ఎండబెడతారు. ఇంకా మగవాడు నీటిలో ఎంత కష్టపడినా సరే ఆడవాళ్ళకి మాత్రం ఒడ్డు పైన ఇలా చేపలు ఎండేసే పని అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఆడపిల్ల అయితే చేపలు మోయడానికి వస్తారు ఒడ్డుకు వచ్చిన వెంటనే. మరి ఇక్కడ మా సభ్యుడికి కొన్ని విషయాలు అడిగితే మీకు ఆ విషయాలు చెప్తాను. మరి ఆయన అంటున్నారు ఇక్కడ ఎండబెట్టిన చేపలు ఎండిన తర్వాత సావుకారులు ఇక్కడ రావడం అయితే జరుగుతుందంట. మరి సావుకారులు వచ్చిన తర్వాత మరి ఈ చేపలకైతే రేటు పలకడం జరుగుతుంది. మరి రేటు మాకు కుదిరితే చేపలను సావుకారికి అయితే మేము ఇవ్వడానికి అంగీకరిస్తున్నాం అంటున్నారు ఆయన. ఆ రేట్ అనేది మాకు ఒప్పందం కుదిరితే మేము ఈ చేపలను మూటలో ఎత్తి సావుకారికి అయితే అప్పగించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు చేపలు ఎంత చక్కగా ఎండబెట్టున్నారు, చూడడానికి చాలా బాగుంది. సో మొత్తానికైతే మా మత్స్యకారుల జీవన విధానం నిరంతరం ప్రక్రియ ఇది. ఇది మత్స్యకారులు బ్రతుకున్నంత వరకు ఆగని బ్రతుకు పోరాటం అనమాట. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన నుండి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.